Sandeep Reddy Vanga mindset గురించి మాట్లాడితే అతడు తెలుగునాట సినిమాకు ఒక గేమ్ చేంజర్. అతని విజన్, ఆలోచనల విధానం, సినిమాలపై ప్రభావం ఈ పరిశ్రమలో పలు మార్పులు తీసుకొచ్చింది. ఒక మెంటలోడు, ఒక సినిమా పిచోడు అంటే అతని మనసు వెళ్లిపోతుంది. అలా కొత్త దారుల్లో సినిమాని నిర్మించి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడం. సందీప్ రెడ్డి వంగ బాగా ప్రతిభావంతుడై తెలుగునాట ఒక పెద్ద పరివర్తన తీసుకువచ్చాడు. అర్జున్ రెడ్డి సినిమాతో అద్భుతమైన విజయం సాధించిన అతడు ప్రేక్షకుల మనోభావాల్ని గుణాత్మకంగా ఆలోచించడం, వాటిని తెరపై ప్రతిబింబించడం ద్వారా తెలుగు సినీరంగంలో తన ప్రత్యేకతను చాటుకున్నాడు. అతడి కథలలో ఎమోషనల్ కంటెంట్, అభిమతాన్ని కలిపిన యూత్ ఫ్యాక్టర్, అందరికీ అర్థమయ్యే వ్యక్తిగత ప్రయాణం వంటి అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. అలా అతని సినిమాలో ఒక మైండ్ సెట్లో హద్దులు లేకుండా, క్రియేటివిటీకి అంతరం లేకుండా కొత్తదనం చూపించడమే అతని విశేషం. అతడు సినిమా ఆర్ట్ను కూడా ఒక కొత్త కోణంలో చూడాలనే సంకల్పంతో సినిమాటిక్ ఫార్మాట్లను, పద్ధతుల్ని విరుచుకుపోతున్నాడు. సందీప్ రెడ్డి వంగ ఆలోచనా విధానం చాలా ప్రత్యేకం. అతడు సృజనాత్మకతను మరియు నిజాయితీని కీగా పట్టుకుంటూ సినిమాలను వ్యక్తిగత అనుభవాల నుంచి, భావోద్వేగాల నుంచి ప్రభావితం చేస్తాడు. అతని ఆలోచనలో కొన్ని ముఖ్యమైన అంశాలు. ఒకటి, ప్రామాణికత. సందీప్ రెడ్డి వంగ కథలలో నిజాయితీని, ప్రామాణికతను ఎప్పటికప్పుడు జోడిస్తాడు. అతను తన పాత్రలు, సంఘటనలను ఎప్పటికీ పెద్దగా అంగీకరించకుండా నిజంగా ఎలా జరిగిందో ఆ విధంగానే చూపించడంలో విశ్వసిస్తాడు. రెండు, యూత్ మనోభావాలు. అతని సినిమాలు ముఖ్యంగా యువతకి సంబంధించినవి. వారి భావాలు, కలలు, నిరాశలు, ఆనందాలు అన్నీ నిజమైన యథార్థంలో ప్రతిబింబిస్తాయి. అర్జున్ రెడ్డి లో ఈ అంశాలు బాగా కనిపించాయి. మూడు, సోషల్ కాంప్లెక్స్. అతడు వ్యక్తిగత, సామాజిక సంబంధాలపై పీడన లేకుండా బాగా స్పష్టంగా ఆలోచిస్తాడు. ప్రస్తుత సమాజం, అభ్యాసం, మానవ సంబంధాలను ఎలా తీర్చుకోవాలో అతడి దృష్టి వివిధ కోణాల్లో ఉంటాయి. నాలుగు, పరిశోధన. తన ప్రతిభ, కథలపై మంచి పరిశోధన, పరిశీలన చేసి సినిమాలకు సంబంధించిన చరిత్రను, భావజాలాన్ని అర్థం చేసుకుని వాటిని చిత్రపటంపై సుస్పష్టంగా మలచడం. ఐదు, భావోద్వేగ ఆలోచన. సందీప్ రెడ్డి వంగ తన కథలను చాలా ఎమోషనల్గా చూపిస్తాడు. అతడి పాత్రలు నేరుగా మనసుకు చేరుకుంటాయి, ఎందుకంటే అతడు వాటిలో అన్ని భావోద్వేగాల్ని ప్రాముఖ్యంగా తీసుకుని పనిచేస్తాడు.
ఈ విధంగా సందీప్ వంగ తన ఆలోచనలతో తెలుగు సినిమాను కొత్త కోణంలో చూపిస్తూ, మనం ఎలాగైతే జీవితాన్ని చూడాలో అలా సినిమాలను కూడా చూడమని తన పని ద్వారా చెప్పడానికి ప్రయత్నిస్తాడు. సందీప్ రెడ్డి వంగ అలా ఆలోచించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అతని వ్యక్తిగత అనుభవాలు, సమాజంలో కనిపించే అభ్యాసాలు మరియు అతని సమకాలీన దృష్టి. అతని ఆలోచనకు కింద తెలిపిన కొన్ని ముఖ్యమైన అంశాలు. ఒకటి. వ్యక్తిగత అనుభవాలు. సందీప్ రెడ్డి వంగ తన జీవితంలో ఎదుర్కొన్న అనుభవాలు, సంబంధాలు మరియు చనువులు అతని ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేశాయి. అతను ప్రామాణికమైన, నిజాయితీకి కట్టుబడిన కథలు చెప్పే ఒక పద్ధతిని ఎంచుకున్నాడు. అతని సినిమాలు జీవితాన్ని, అనుభవాలను చిత్రీకరిస్తాయి. అవి అతని స్వంత అనుభవాల నుండి ప్రేరణ పొందినవే. రెండు. మానసిక మరియు భావోద్వేగ ప్రయాణం. అతని సినిమాల్లో మానసిక పరిణామం మరియు భావోద్వేగాలను పెద్దగా ప్రస్తావించటం అతని ఆలోచనలకు కారణం. మానసిక స్వేచ్ఛ, భావోద్వేగాలను అంగీకరించడం, అవి మన జీవితంలో ఎలా ప్రభావితం చేస్తాయనే దానిపై అతడి ఆలోచన సాపేక్షంగా మారింది. మూడు. సామాజిక స్థితి. ప్రస్తుత పరిస్థితులు, సమాజంలో జరుగుతున్న మార్పులు, యూత్ మనోభావాలు, అభ్యాసాలు అతని ఆలోచనకు నిదానమైన ప్రభావం చూపిస్తాయి. యువతలో ఉన్న కోపం, నిరాశ, సాంకేతిక మార్పులు వంటి అంశాలను సమాజంలో అవగాహన లేకుండా చూపించే విధానాలు అతనికి ఉత్తేజం ఇస్తాయి. నాలుగు. చిత్రకళలో ప్రావీణ్యం. అతను సినిమాలను మాత్రమే కాకుండా వాటిలో ఉన్న ప్రతి అంశాన్ని, దాని అర్థాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. చిత్రకళను ఒక ప్రాముఖ్యమైన కళారూపంగా, దాని ప్రతి భాగాన్ని దృక్పథంలో కొత్తగా మార్చాలని సంకల్పించాడు. ఐదు. పరిశోధన మరియు అవగాహన. తన కథలను సృష్టించేటప్పుడు సందీప్ రెడ్డి వంగ తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పరిశోధిస్తూ అందులోని ఎమోషనల్ మరియు మానసిక అంశాలను అధ్యయనం చేస్తాడు. ఈ అవగాహన అతనికి సినిమాలను కొత్త కోణంలో చిత్రీకరించడానికి ప్రేరణ ఇస్తుంది. ఈ విధంగా సందీప్ రెడ్డి వంగ తన ఆలోచనల ద్వారా నిజాయితీ, మానసిక స్వేచ్ఛ, భావోద్వేగాలపై దృష్టి పెట్టి సమాజంలో జరుగుతున్న మార్పులను, జీవితంలో ఎదుర్కొన్న అనుభవాలను సినిమాల్లో ప్రతిబింబిస్తాడు. సందీప్ రెడ్డి వంగ వంటి వ్యక్తులు ముక్కుసూటి మానవులు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పెరుగుతున్న కొత్త దిశలను చూపిస్తున్నారు. కానీ ఇలాంటి వ్యక్తులు ఎదుగుతూ ఎదురు చూసే ప్రతిఘటనలు, అవమానాలు, అంగీకారాలు కూడా అనేక మార్గాల్లో ఉంటాయి. కొత్త ఆలోచనా విధానం. సందీప్ రెడ్డి వంగలా ఎక్కువగా నూతనమైన ఆలోచనలు, సృజనాత్మకత మరియు గుణాత్మక ప్రదర్శనలపై దృష్టి పెట్టే వ్యక్తులు పారంపరిక దర్శకుల నుండి అవమానాలకు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వారు సాధారణ దృక్కోణాలను ఛేదించి కొత్తదనాన్ని ముందుకు తీసుకువస్తున్నారు.
మా ఫలితం పెరిగితే విమర్శలు తగ్గవు. పరిశ్రమలో కొత్తగా వచ్చినవారు పెద్దగా పాపులర్ అవగానే వారిపై విమర్శలు పెరిగిపోతాయి. సందీప్ వంగ కూడా అర్జున్ రెడ్డి విడుదల అయిన తర్వాత విపరీతమైన విమర్శలను ఎదుర్కొన్నారు. అయితే ఆయన తన లక్ష్యాన్ని స్పష్టంగా తెలుసుకుని వాటిని సవాలు చేసి ముందుకు పోయారు. సామాజిక సమస్యలపై స్పష్టత. ఈ రకమైన దర్శకులు సామాజిక సమస్యలను, యువత ప్రస్తుత పరిస్థితుల్ని తెలుగులో కొత్తగా చిత్రీకరిస్తున్నారు. ఇది కొందరి సాంప్రదాయ దృష్టికోణానికి విరుద్ధంగా ఉండవచ్చు. దీనివల్ల కూడా వర్మ, పూరి జగన్నాథ్ వంటి ప్రేక్షకులకు కొత్తవాళ్లపై అంగీకారం కొరవడుతుంది. సాంప్రదాయ సినిమా పరిశ్రమ. తెలుగు ఫిలిం పరిశ్రమ చాలా కాలం నుండి ఒక సాంప్రదాయ పద్ధతిని అనుసరించింది. ఎంటర్టైన్మెంట్, కుటుంబ సంబంధాలు, గీతాధర్మాలు ఇలా ఉండే సినిమాలు పెరిగినప్పటికీ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ వంటి దార్శనికులు ఎమోషనల్, క్రియేటివ్, రియల్ లైఫ్ కథలతో కొత్త మార్పులు తీసుకువస్తున్నారు. ఇది ఒక క్రిటికల్ పాయింట్గా మారిపోతుంది. ఆర్థిక వ్యూహాలు. సందీప్ వంగ వంటి కొత్త దర్శకులు తమ సినిమాలను చాలా తక్కువ బడ్జెట్తో తయారు చేస్తారు. ఇది పెద్ద నిర్మాణ సంస్థలకి పోటీగా భావించబడుతుంది. ఈ రకమైన వ్యూహాలు పెద్ద నిర్మాణ సంస్థలు మరియు నిర్మాతలు కొత్త దర్శకులపై పీడన పెంచే కారణంగా మారిపోతాయి. సమాజంలో ప్రభావం. ఇలాంటి వ్యక్తులు సినిమాలపై ప్రామాణికత పట్ల ప్రాధాన్యతను పెంచడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి వారు ముక్కుసూటి మనుషులుగా కనిపించవచ్చు. అయితే వారి ఆలోచనలపై అవగాహన పెరిగినప్పుడు సమాజంలో మార్పు వచ్చేస్తుంది. అలాగే సందీప్ వంగ వంటి వ్యక్తులు తన దృక్కోణాన్ని, క్రియేటివ్ తత్వాన్ని పట్టుకుని వారి భవిష్యత్తులో మరింత ప్రభావాన్ని చూపిస్తారని అనుకోవచ్చు. సందీప్ రెడ్డి వంగకు ఎదురవుతున్న కొన్ని ప్రధానమైన సవాళ్లను అర్థం చేసుకోవడం అతని సృజనాత్మకత మరియు దృక్కోణానికి సంబంధించినది. ఈ సవాళ్లను అవగాహన చేసుకుంటే అతను మరింత అభివృద్ధి చెందడంలో ఎలా ఎదుర్కొంటున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఒకటి. సాంప్రదాయ దృక్కోణాలు. తెలుగు సినీ పరిశ్రమలో చాలా కాలంగా ఒక సాంప్రదాయ దృక్కోణాన్ని అనుసరించడమైనది. సందీప్ రెడ్డి వంగ లాంటి దర్శకులు ఈ ఆవరణను తిరగేస్తున్నప్పుడు పరిశ్రమలోని పలు పాత విధానాలు, సాంప్రదాయాలు అవగాహనలోకి వస్తాయి. ఈ మార్పు పెద్ద సవాలు కావచ్చు, ఎందుకంటే కొత్త దృష్టికోణం ఎప్పుడూ అందరికీ సుస్వీకారంగా ఉండదు. రెండు. Social response. Arjun Reddy వంటి సినిమాలతో అతను మంచి విజయాన్ని సాధించినా అది సమాజం నుండి చాలానే వివాదాలకు దారితీయింది. అతని కథలలోని అనేక అంశాలు, ముఖ్యంగా వాదనలత, సమాజం, వ్యక్తిగత భావోద్వేగాలపై ఉన్న దృష్టికోణాలు ప్రేక్షకులలో సానుకూల, ప్రతికూల స్పందనలను కలిగించాయి. ఇవి అతని కోసం ఎప్పటికీ సవాలు అవుతాయి.
మూడు. ప్రముఖ నిర్మాతలతో సంబంధాలు. సినీ పరిశ్రమలో ప్రముఖ నిర్మాతలు, పెద్ద నిర్మాణ సంస్థలు లేదా పైన ఉన్న వ్యక్తులతో సంబంధాలు మంచి స్థాయిలో నిలబడాలని అందరికీ అవసరం. అయితే సందీప్ రెడ్డి వంగ వంటి కొత్త దర్శకులు ఒకవైపు సృజనాత్మకతను ప్రాధాన్యమిచ్చినా, మరొక వైపు సరిపోలిన పద్ధతులను అనుసరించడంలో ఎప్పటికప్పుడు వివాదాలకు కారణమవుతారు. నాలుగు. సినిమా బడ్జెట్ మరియు పెట్టుబడులు. అతని సినిమాలు సాధారణంగా తక్కువ బడ్జెట్తో తయారవుతాయి. ఇది ముఖ్యంగా పెద్ద నిర్మాణ సంస్థలకు తలెత్తే సమస్యగా మారవచ్చు. పెద్ద బడ్జెట్తో సినిమాలు రూపొందించే సంస్థలు ఈ తరహా సౌకర్యాలు కలిగిన సినిమాలను బాగా అంగీకరించకపోవచ్చు. ఈ వాస్తవానికి సమర్థన చేయడం, నూతన మార్గాలు అన్వేషించడం అతనికి ఒక సవాలు. ఐదు. ప్రేక్షకుల అంచనాలు. ఒక హిట్ సినిమాతో ప్రేక్షకుల నుండి అంచనాలు పెరుగుతాయి. అర్జున్ రెడ్డి తో అతను ఒక పెద్ద విజయాన్ని సాధించడంతో తదనంతరం రూపొందించే సినిమాలపై కూడా ఆ అంచనాలు పెరిగాయి. ఈ స్థాయిలో త్రుటి లేదా విఫలత మరింత విమర్శలకు గురి చేయవచ్చు. ఆరు. వివాదాల ప్రవర్తన. సందీప్ వంగ నటన, కథలలో సమాజాన్ని, వ్యక్తిగత భావోద్వేగాలను తీవ్రంగా, నిజాయితీతో చూపిస్తాడు. కానీ ఈ విధానం కొన్ని సందర్భాల్లో వివాదాలకు, చర్చలకు దారితీస్తుంది. ఈ విమర్శలు, అభ్యంతరాలు, ఒత్తిళ్లు అతని దృష్టికోణను ప్రభావితం చేయవచ్చు. ఏడు. నూతన సవాళ్లు మరియు మార్పులు. పరిశ్రమలో మార్పుల వలన మరింత నూతన రీతుల్లో సినిమాలు తీసే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇలా మారుతున్న, పోటీ చేసే పరిశ్రమలో తన స్థాయిని నిలుపుకోవడం, తరచుగా క్రియేటివ్గా ఉండడం ఒక పెద్ద సవాలవుతుంది. ఈ సవాళ్లను అధిగమించడంలో సందీప్ రెడ్డి వంగ తన సృజనాత్మకత, విభిన్న దృష్టికోణాలు, అసాధారణమైన కథలతో ముందుకు పోతూ మరింత విజయాలను సాధిస్తాడు. రాజమౌళి వంటి ఒక దార్శనిక, గణనీయమైన దర్శకుడికి పూర్వాపరంగా రీప్లేస్మెంట్ చెప్పడం చాలా కష్టం. అయితే తెలుగు సినిమా పరిశ్రమలో కొంతమంది యువ దర్శకులు వారి ప్రత్యేకమైన దృక్కోణాలతో ఒకరోజు రాజమౌళి స్థాయిని చేరుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంలో కొన్ని కీలక అంశాలను పరిశీలించవచ్చు. ఒకటి. సృజనాత్మకత మరియు వైవిధ్యం. రాజమౌళి అనేది భరత్ సినిమా దృక్పథంలో భారతీయ సంస్కృతిని, ఇతిహాసాలను, సాహసాన్ని, విజువల్ ఎఫెక్ట్స్ను వాడుకుంటాడు. ఈ విధానం మరొక దర్శకుడి వద్ద ఉండాలి అంటే అతనికి కొత్త దారులు, సృజనాత్మకత మరియు పెద్ద దృష్టితో సినిమాలను చూపించాల్సి ఉంటుంది. సందీప్ రెడ్డి వంగ వంటి దర్శకులు తమ సినిమాల ద్వారా కొత్త దృష్టికోణాన్ని ప్రదర్శిస్తున్నారు. కానీ వారి దృక్కోణం పాపులర్ జాన్లతో పోలిస్తే రాజమౌళి స్థాయికి చేరుకునే దారిలో చాలా సమయం పడుతుంది. రెండు. విజనరీ నాయకత్వం. రాజమౌళి సినిమాలు ఎంతో ప్రతిష్టాత్మకమైనవి. అవి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకర్షించేలా చేస్తాయి.
ఈ స్థాయిలో నాయకత్వం, ప్రొడక్షన్ విలువలు మరియు అంతర్జాతీయ ప్రేక్షకులను ఆకట్టుకోవడం కూడా ముఖ్యమైన అంశాలు. ఈ క్షేత్రంలో ఎవరి వద్ద కూడా రాజమౌళి వంటి అంతర్జాతీయ స్థాయిలో ఎదగడానికి సరిపడే పటిష్టమైన దృష్టి అవసరం. మూడు. నిర్మాణం మరియు సాంకేతిక నిపుణత. రాజమౌళి చిత్రాల్లో visual effects, action scenes, production design వంటి అంశాలు ప్రాముఖ్యత పొందుతాయి. రాజమౌళి రూపొందించే సినిమాలు అత్యధిక బడ్జెట్తో రూపొందుతాయి. వాటి వద్ద అత్యధిక సాంకేతికత ఉంటుంది. ఈ స్థాయిలో మరొక దర్శకుడి వద్ద కూడా ఈ స్థాయిలో విజయం సాధించడం ఒక పెద్ద సవాల్ అవుతుంది. నాలుగు. ప్రేక్షకుల నమ్మకం. రాజమౌళి ఇప్పటికే తన మునుపటి సినిమాలతో ప్రేక్షకుల్లో విశ్వసనీయతను సంపాదించుకున్నాడు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి సినిమాలతో అతని పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఈ స్థాయిలో మరొక దర్శకుడి వద్ద కూడా ఆ స్థాయిలో నమ్మకం సంపాదించడం అనేక సంవత్సరాలు అనుభవం అవసరం. ఐదు. కథా సామర్థ్యం. రాజమౌళి తన సినిమాల్లో అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకర్షించే కథలు చూపిస్తాడు. అతని కథలు భారతీయ సంస్కృతిని, మిథాలజీని, సామాజిక అంశాలను ఏకీకృతంగా మిళితం చేస్తాయి. ఈ స్థాయి చిత్ర కథలు రాయడం ఒక ప్రత్యేకమైన కళ. మరొక దర్శకుడి వద్ద ఈ స్థాయిలో కథా సామర్థ్యం ఉండాలి. అందువల్ల రాజమౌళి రీప్లేస్మెంట్ అనడం కష్టం, కానీ ఆ స్థాయికి చేరే అవకాశాలు ఇతర దర్శకులకు ఉన్నాయనే చెప్పవచ్చు. దీనికోసం చాలామంది యువ దర్శకులు వాటి ప్రత్యేకతలను, సృజనాత్మకతను నిరూపించడానికి పోటీ పడతారు.